హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో పాతకాలం వారు చేసే పద్ధతిలో కొబ్బరి వేసి మునగా కర్రీ చేస్తున్నాను. వెజిటేబుల్స్లో రారాజు వంకాయ అంటారు కదా, ఆకుకూరలో రారాజు ఎవరంటే మునగాకు అనవచ్చు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. మూడు వందల పైగా వ్యాధులను తగ్గించే దివ్యమైన ఔషధం. మునగాకులో చాలా విటమిన్లు, ఫైబరు, కాల్షియం, పొటాషియం, ఐరన్ ఇలా చాలా ఉంటాయి. షుగర్ని కంట్రోల్ చేస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, కంటికి చాలా మంచిది, బ్లడ్ కూడా పడుతుంది, రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇది ఆకు కాదండి, ఆకుపచ్చి బంగారమే. ముందుగా నేను మునగాకును తీసుకున్నాను. ఇది పది రూపాయలు మాత్రమే. వీటిని శుభ్రంగా ముందే కడిగేసుకుని ఆకు కోసుకున్నాక పిల్లలు తినే పళ్ళెం అయితే సన్నగా కట్ చేసుకోండి, చిన్న చిన్నగా కనిపిస్తుంది. నార్మల్గా అయితే డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. ఇది పక్కకు పెట్టుకోండి. ఒక కళాయి తీసుకోండి. చిన్న టీ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. దీన్ని రెండుసార్లు కడుక్కోండి. ఉజ్జాయింపుకు కూడా వాటర్ వేసుకోవచ్చు. అయితే మీకు చెప్పడం కోసమే నేను కొలత వేస్తున్నాను. రెండు గ్లాసులన్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. రెండు రెండు గ్లాసులన్నర వాటర్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకుని మీడియం మంటలో ఉడికించుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇలా నురగ ఫామ్ అవుతుంది. ఈ నురగని తీసేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కందిపప్పు ఉడకడానికి. పొడి పొడిగా మాత్రమే ఉడకాలి, ఇలా ఉడకాలంతే. ఇది కూర ఉడికిపోయినా కూడా పలుకుగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మీరు తొందరగా అవ్వాలి అనుకుంటే ఒక అరగంట కూడా కందిపప్పుని నానబెట్టుకోవచ్చు. తర్వాత నేను మొత్తం తీసుకోలేదు, ఒక పెద్ద సైజ్ బౌల్తో రెండు బౌల్ వరకు ఉన్నాయి. ఒక బౌల్ మాత్రం వేసుకుని ఈ ఆకంతా మగ్గేంత వరకు ఇలా ఉడికించుకున్నాక కొద్దిగా వాటర్ ఉండగానే పచ్చి కొబ్బరి తురుము ఒక చెక్క వరకు తురుముకుని తీసుకున్నాను. మీరు మిక్సీలో వేసి కూడా తీసుకోవచ్చు. తర్వాత చిన్న tea spoon salt, half tea spoon పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోండి. వాటర్ అయితే ఉండాలి, అప్పుడే ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకున్నాక మూత పెట్టి కర్రీని పూర్తిగా సిమ్లో పెట్టేసి ఐదు లేక పది నిమిషాలు ఉండిస్తే ఇవి పొడి పొడిగా అవుతాయి. ఉడికినా కూడా కందిపప్పు పొడిగా ఉండాలి, ముద్దగా అవ్వకూడదు. ఈ విధంగా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ వేడెక్కినాక సిమ్లో పెట్టుకుని నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఈ కర్రీకి నువ్వుల నూనె బాగుంటుంది, లేకపోతే నార్మల్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయ రేకలు దంచి వేసుకోండి. ఓ స్పూను మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, మూడు ఎండుమిర్చి సగంగా కట్ చేసుకుని కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఈ పోపు వేగినాక ముందుగా ప్రిపేర్ చేసుకున్న కందిపప్పు, కొబ్బరి, మునగాకుని ఇందులో వేసుకుని ఒక రెండు లేక మూడు నిమిషాలు మాత్రమే మగ్గించుకుంటే సరిపోతుంది. ఏమీ ఎక్కువసేపు వేయించుకోని అవసరం లేదు. ఇలా అన్నీ వేసుకుని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఆరోగ్యకరమైన మునగాకు కర్రీ రెడీ అయింది. కంపల్సరీ మునగాకుని వారానికి ఒకసారి తినండి, చాలా హెల్తీగా ఉంటారు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching. Bye bye.